Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో రాజమండ్రిలో అల్లం పులుసు చాలా ఫేమస్ అండి. ఈ అల్లం పులుసు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన ఒంట్లో దగ్గు, రొంప, కఫం ఇలాంటి ఏ ఉన్నా కానీ చక్కగా తగ్గించేస్తుందండి. ఏ మెడిసిన్ లేకుండా సరే ఈ అల్లం పులుసు ఒక్కరోజు తిని చూడండి, ఒంట్లో ఉన్న దగ్గు, కఫం అన్నీ మాయమైపోతాయి. ఆ వీడియో ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక గిన్నె తీసుకోండి. ఫస్ట్గా చింతపండుని అయితే నానబెట్టుకున్నామండి. వేడి నీళ్ళతో నానబెట్టుకుంటే తొందరగా నానిపోద్ది. తర్వాత పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత నేను తీసుకున్నాను చూసారా, యాభై గ్రాములు అల్లం అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను, శుభ్రం చేసుకున్నాను. మట్టి ఎక్కువగా ఉంది, మీరు కూడా బాగా శుభ్రం చేసుకోండి. తర్వాత ధనియాలు, జీలకర్ర అయితే తీసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లి అల్లం ముక్కలు అయితే వేసేసుకున్నానండి. తర్వాత ధనియాలు, జీలకర్ర ఒకసారి అయితే కొంచెం దూరగా వేయించుకున్నాను. మిక్సీ కూడా ఆడేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందామని పొయ్యి మీద కొంచెం మందంగా ఉన్న అయితే గిన్నె తీసుకోండి. అల్లం పులుసులోకి కొంచెం నూనె ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, మెంతులు అయితే వేసుకుంటున్నానండి. తర్వాత చిన్నగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయను కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకుందాం. పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుందండి. కాకపోతే మా పిల్లలు అలా తినరని చెప్పేసి నేనైతే ఇవి ఇలా వేసుకుంటున్నాను, అది మీ చాయిస్. తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా అయితే మగ్గిపోతుంది కదా ఉల్లిపాయ, అందుకని కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలండి, పులుసులోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. నేను చాలామంది తాలింపులు అయితే వేస్తారండి. తాలింపులో వేయడం వల్ల నల్లగా రెడ్గా అయిపోతే పిల్లలు వాసన వస్తుందని చెప్పేసి తినట్లేదు అనమాట. అందుకని నేను మధ్యలో అయితే వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు వేసి టమాటా వేసి మూత పెట్టానండి. ఒక్క ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. టమాటా మెల్ట్ అయ్యేలాగా, అంటే కొంచెం చూసారు కదా, ఫ్రెష్ చేస్తే చిదిగిపోయేలాగా అయితే ఒకసారి మగ్గనివ్వండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆడి పెట్టుకున్నాం కదా, అది కూడా తీసి ఆ ప్యాన్లో వేసి మె మొత్తం అయితే బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఒక్క పావు గంట మూత పెట్టేసి అలాగే వదిలేద్దామండి. మూత పెట్టి పావు గంట వదిలేసిన తర్వాత మిక్సీ జార్లోని వాటర్ ఉన్నాయి కదండి, అవి అయితే వేసుకుంటున్నానండి. వేస్ట్ చేయకుండా అవి కూడా చాలా టేస్ట్ వస్తుంది కూరకి, సారీ పులుసుకి. ఇప్పుడు ఆ వాటర్ వేసాక ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకున్నాం. చూసారు కదా, చూడండి నూనె పైకి తేలేదాకైతే పులుసు వేయకుండా అయితే వేపుకోండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాతగా ఇప్పుడైతే మనం ఫస్ట్గా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, దాన్ని నీళ్ళుగా చింతపండు పిసికేసి నీట్గానే అందులో అయితే వేసేసుకుందాం. ఇంకా కొంచెం చింతపండులో వాటర్ వేసి అవి కూడా మిగిలిన చింతపండు నీళ్ళు కూడా వేసేసుకుందామండి. ఎంతేనండి ఈజీ ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా మరగడంలోనే ఉంటుందండి. చూసారు కదా, ఇంకొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి, చాలా కమ్మగా ఉంటుంది. అప్పటి వరకు రాని టేస్ట్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దించే ముందు రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే, నేను కారం ఎక్కువ వేసుకున్నానండి, పుల్లగా ఉంటుంది కదా, కొంచెం కారం వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కారం అయితే వేసేసుకున్నాను. నూనె పైకి తేలేదాకా మరిగించుకొని సర్వ్ చేసుకొని అన్నంలో తింటే ఉంటుందండి. దీని కాంబినేషన్ ముద్దపప్పు అండి. ఈ రెండుతో కలిపి తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ గ్రోత్ పెరిగి నా ఛానల్ మానిటైజేషన్ అయ్యే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం చేస్తానండి. కష్టపడి చేస్తున్నాను కదా, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.